హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక అని ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా, ఆయన వాక్యం ద్వారా ఆయన సెలవిస్తున్నాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడవాకండి, ఆయన అన్ని విషయాల్లో సహాయం చేస్తాడనమాట. ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఆనాడు నెహేమియా అనమాట. ఆనాడు నెహేమియా మరి తన కొంతమంది సహోదరులు వచ్చి ఇలా యెరూషలేం ప్రాకారం కాలిపోయింది, ఇలా జరిగింది అని అప్పుడు చెప్పినప్పుడు ఎంతో దుఃఖంతో మరి దేవుణ్ణి వేడుకున్నాడు అనమాట. ఎందుకంటే ఆ కాలాన మరి రాజు దగ్గర పానదాయకుడిగా ఉండేవాడు. రాజు ఒప్పుకోవాలి, రాజు ఒప్పుకోకపోతే ఆ బబులోను దేశం నుండి తను బయటికి వెళ్ళి ఈ మరి యెరూషలేము వస్తానికి అవకాశం లేదన్నమాట. అప్పుడు రాజు సెలవిచ్చేలాగున ఆయనకు దయ పుట్టించమని దేవుణ్ణి వేడుకున్నాడు. ఆయన కృప చూపించులాగున, ఆ ప్రాకారం మళ్ళీ తిరిగి కట్టులాగున ఆయన సహాయం చేయమని ప్రభువుని వేడుకున్నాడు. అప్పుడు దేవుడు ఆయన ఉచితమైన కృపతో ఆయన ప్రార్థనని సఫలపరిచి మరి రాజుకు దయ పుట్టించి మరి ప్రాకారాన్ని తిరిగి కట్టేలాగున సెలవు పొందేటట్లు దేవుడు కృప చూపించి రాజుకి దయ పుట్టించి కృప చూపించాడు అనమాట. ఈరోజు మరి నెహేమియా ఆనాడు ఆ సమస్యతో ఉన్నాడు. ఈరోజు మరి ఈ వాగ్దానం చూస్తున్న మీరు ఏ సమస్యతో దేవుణ్ణి ప్రార్థిస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు మీతో ఏం చెబుతున్నాడంటే మీ ప్రార్థన సఫలపరుస్తానని. ఖచ్చితంగా నేను మీ ప్రార్థన సఫలపరుస్తాను, ఏ ఇబ్బంది లేకుండా సహాయం చేస్తాను, భయపడవాకండి అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి భయపడవాకండి. అయితే మీరు ఆయనకు ప్రార్థన చేసి ఉన్నారు కదా, ఆయన ఖచ్చితంగా మీకు సఫలపరుస్తాడు. మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున యేసయ్య దేవా, గొప్ప దేవా, సర్వశక్తి కలిగిన దేవా, నాయన ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవా మా ప్రార్థనని నువ్వు సఫలపరుస్తానని సెలవిచ్చి ఉన్నావు ప్రభువా. నాయన యేసయ్య, నువ్వు సెలవిచ్చి ఉన్నట్లు నువ్వే సఫలపరచుబడువా, నువ్వే సఫలపరచు ప్రభువా. నాయన యేసయ్య, ఆనాడు నెహేమియా జీవితంలో దా ప్రార్థనని సఫలపరిచావయ్యా. ఈరోజు మా జీవితంలో ఆ ప్రార్థన సఫలపరచయ్యా, నువ్వే కృప చూపించయ్యా. ఈ దేవా నాయన, అయితే ప్రభువా నిన్ను ప్రార్థించేవారు దేవా నాయన నీకు ఇష్టానుసారమైనవి అడిగేటట్లు నీ కృప చూపించయ్యా. నీకు ఇష్టానుసారమే కాకుండా నీకు వ్యతిరేకమైన ఏమన్నా అడిగితే అవి నువ్వు సఫలపరచవని కూడా వాళ్ళు తెలుసుకునేటట్లు నీ కృప చూపించయ్యా. మరి దేవా నీ నామానికే స్తోత్రం ప్రభువా. నాయన యేసయ్య, ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నీ వారు నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించయ్యా.
నాయన, నువ్వు ఈ పరిచర్యకు గొప్పగా సహాయం చేసినందుకు నీ నామానికి స్తోత్రం ప్రభువా. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి అందరూ ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. మరి ఇంకో విషయం ఫ్రెండ్స్ ఏంటంటే, మీరు అడిగిన ప్రార్థనలు అన్నీ దేవుడు సఫలపరుస్తాడు కదా. అయితే కొన్ని మీరు దేవుడికి వ్యతిరేకమైనవి అడుగుతారన్నమాట. ఆ సమయాన అవి వ్యతిరేకమైనవి కాబట్టి అవి మీకే ఇబ్బంది కాబట్టి దేవుడు వాటిని సఫలపరచడు అనమాట. కొన్నిసార్లు మనం కొన్ని అడుగుతాం కానీ కొన్ని సఫలపరచడు, కానీ కొన్ని సఫలపరుస్తాడు. మరి ఏందా ఈ కొన్ని సఫలపరచలేదని మనం అనుకోకూడదు అనమాట. దేవునికి వ్యతిరేకమైనట్లయితే అవి మనకి ఇబ్బందికరమైనవి అయితే మరి దేవుడు సఫలపరచడు అనమాట. మరి అలాంటి విషయంలో దేవుడు నా ప్రార్థన సఫలపరచలేదు అని మీరు అనుకోకండి. ఎందుకంటే కొంతమంది అనుకుంటారని నేను చెప్తున్నాను అన్నమాట. అయితే కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడంటే కొంతకాలం పరీక్ష కాలం పెడతాడనమాట. ఆ పరీక్ష కాలం తరువాత దేవుడు ఆ కార్యాన్ని చేయాలని వేచి ఉంటాడనమాట. ఆ సమయాన్ని కూడా మనం నిరీక్షణతో ఓ మనం ఉండాలన్నమాట. దేవుడు ఏమన్నా కార్యం చేస్తాడా, లేకపోతే మంద తప్పే మంద తప్పేమన్నా ఉందా అనేది మనం తెలుసుకోవాలన్నమాట. అది మనం తెలుసుకొని ఉన్నట్లయితే దేవుడు కృప చూపిస్తాడనమాట. మరి దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడనమాట ఫ్రెండ్స్. మరి ఈ పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి ఫ్రెండ్స్. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మరి దేవుని కృప ద్వారా మరి ఎన్నాళ్ళ నుండో వె వెయిటింగ్ చేస్తున్నాను, దేవుడు సహాయం చేస్తాడని ఆయన వేడుకున్నాను, నేను ప్రార్థన చేశాను. ఆయన ఈ వాగ్దానంలో దేవుడు చెప్పినట్లుగానే ఆయన ఈ మన ప్రార్థనల్ని ఎలా సఫలపరిచా అని చెప్తున్నాడో, సఫలపరుస్తా అని ఎలా చెబుతున్నాడో, నా ప్రార్థనను కూడా ఆయన సఫలపరిచి ఆయన ఉచితమైన కృపతో మరి ట్రైపాడ్ ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి ఇక చక్కగా తీసుకోవచ్చు, లేకపోతే చాలా ఇబ్బంది పడేవాడిని. మరి దేవుని కృపతో దేవుడు సహాయం చేశాడు. అందును బట్టి ఆయనకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు కింద కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి అనేది దేశం కూడా అనమాట. దాని పక్కన ఉన్నది మనకి పరిచర్యకి సంబంధించిన నెంబర్ అనమాట. ఆ నెంబర్కి కాల్ చేయండి. మరి అందరికి అర్థం అవ్వాలి కాబట్టి తెలుగులో చెప్తున్నాను. మరి మనకి పరిచర్యకు సంబంధించిన నెంబర్ తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఏడు రెండు ఆరు నాలుగు నాలుగు. ఈ నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.